Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం క్రిస్టియన్పేట మొదటి లైన్లో కొనసాగుతున్న సంయుక్త నృత్యకళా నిలయం చిన్నారులు నెల్లూరు పట్టణం నరుకూరులో సాంప్రదాయ కూచిపూడి కళాక్షేత్రం నాట్య గురువు జి ఆనంద్ అట్టహాసంగా నిర్వహించిన నృత్యోత్సవం రెండులో పాల్గొని నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులు జి ఖ్యాతి, మోక్షిక సాయిశ్రీ, సుగాత్రిక, సాయిశ్రీ, హన్విక, రుత్విక, తనన్య, రిషిక, నిహ్వాని, ఉజ్వల, వైష్ణవి, మహితా పేర్లు International Wonder Book of Records, Genius Book of Records లో నమోదు కావడంతో పాటు నృత్య శిఖామణి అవార్డులను, జ్ఞాపికలను పొందారు. అదేవిధంగా సంయుక్త నృత్య కళా నిలయం నాట్యగురువు లిఖిత పేరు International Wonder Book of Records, Genius Book of Records లో నమోదు కావడంతో పాటు నాట్యాలంకార శిరోభూషణ్ అవార్డును పొందారు. ఈ సందర్భంగా నేడు సంయుక్త నృత్య కళా నిలయంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ జి శ్రావణ్ కుమార్ మరియు సంయుక్త సేవా సంస్థ సభ్యులు doctor V V Subbarao, doctor C H Ravikanth, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఎం అజిత్ బాబు, విశ్రాంత లెక్చరర్ ఎంవిఎన్ ప్రసాదరావు, విశ్రాంత B C hostel welfare officer Sheikh Khader Basha, ఉపాధ్యాయులు నేలటూరు శివప్రసాద్ రెడ్డి, పామూరు రాజా, నాట్యగురు లిఖిత, గంగపట్నం సురేంద్ర పాల్గొని విద్యార్థులకు మొమెంటాలు, నృత్య శిఖామణి అవార్డులను, International Wonder Book of Records, Genius Book of Records లను అందజేశారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ కమిషనర్ జి శ్రావణ్ కుమార్ ని సంయుక్త సేవా సంస్థ సభ్యులు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మున్సిపల్ కమిషనర్ జి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, కావలి పట్టణంలోని సంయుక్త నృత్యకళా నిలయం నుంచి పదకొండు మంది చిన్నారులు నరుకూరులో జరిగిన కార్యక్రమంలో నృత్య ప్రదర్శన చేసి International Wonder Book of Records, Genius Book of Records లో వారి పేర్లు నమోదు చేసుకోవడమే కాకుండా నృత్య శిఖామణి అవార్డులను పొందడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ అవార్డులు పొందిన చిన్నారులలో వారి కుమార్తె కూడా ఉండడం ఆనందంగా ఉందని తెలిపారు. పిల్లలకు చదువులతో పాటు ఇటువంటి కళలను నేర్పించడం ద్వారా వారిలో ధైర్యాన్ని పెంపొందించగలమని తెలిపారు. విద్యార్థులకు మంచి శిక్షణ ఇస్తున్న నాట్యగురువు లిఖితను విద్యార్థులు, ఈ కళను నేర్పిస్తున్న తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు. అలాగే అవార్డులు, రికార్డులను పొందిన చిన్నారులు రాబోయే రోజుల్లో మరెన్నో అవార్డులను పొందాలని, కావలి పట్టణానికి, గురువులకి, తల్లిదండ్రులకు మరింత పేరు తీసుకురావాలని తెలిపారు. చిన్నారులందరికీ ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంయుక్త సేవా సంస్థ సభ్యులు మాట్లాడుతూ, International Wonder Book of Records, Genius Book of Records లో పేరు నమోదు చేసుకోవడమే కాకుండా నృత్య శిఖామణి, నాట్యాలంకార శిరోభూషణ్ అవార్డులు అందుకున్న సంయుక్త నృత్యకళా నిలయం నాట్యగురువు గంగపట్నం లిఖితకు, ఆమె విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే అందరికీ హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తున్నామని తెలిపారు.
గెలుచుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలానే మీరు ఈ డ్యాన్స్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు మీ టీచర్ చెప్పినట్లు ఏదో ఒక యాక్టివిటీ అనేది కంపల్సరీగా ఉంటేనే మనలో ఉన్న విభిన్నమైన ప్రతిభ అనేది బయటపడుతుంది. చదువుతో పాటు కంపల్సరీగా యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తేనే మన లైఫ్లో ఒక ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది. చాలామంది స్టడీస్కి ఇంపార్టెంట్ ఇస్తారు, బట్ ఇంపార్టెంట్ ఇవ్వాలి, but at the same time extra curricular యాక్టివిటీస్లో కూడా కంపల్సరీగా పార్టిసిపేట్ చేస్తేనే మన లీడర్షిప్ క్వాలిటీస్ తెలుస్తాయి. As as if only education అకాడమిక్స్లో ఉంటేనే మనము ఒక లీడర్గా ఎదగలేము. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఉంటేనే ఒక మనకి మనలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఇతరత్ర మనలో ఉన్న టాలెంట్ కానీ బయటపడుతుంది.
సంయుక్త కళా నిలయం అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ గారు, వైద్యులు సుబ్బారావు గారు, మా సంయుక్త సేవా సంస్థ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశానికి ఇచ్చినటువంటి చిన్నారుల తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నాం. పిల్లలందరికీ శుభాశీస్సులు. సం- సంయుక్త కళా నిలయంలో తండ్రి బాటలోనే పయనిస్తూ లిఖితమ్మ కావల్లో ఎందో ఎందరో చిన్నారులను
ఆత్మీయులు, ప్రముఖ వైద్యులు, కమిషనర్ గారు, నేత్ర వైద్యులు మా భాషా గారు, శివప్రసాద్ రెడ్డి గారు, అజిత్ బాబు సార్ అందరికీ కూడా ఆశీస్సు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు వచ్చినటువంటి ప్రధానంగా పేరెంట్స్ ఎంతో ప్రేమతో పిల్లల్ని ఎంకరేజ్ చేసి, మరి బ్రహ్మంగారంటే గురువు ఉండాలి, సిద్ధాంటి శిష్యుడు ఉండాలంటున్నాం మనం. లిఖితంలో ఒక జిజ్ఞాస ఉన్నది, ఖచ్చితంగా మన బిడ్డలకు మనం నేర్చుకోవాలి. మన కళ, మన నేర్పరితనము మనతో ఉండకూడదు, ఇతరులకు పంచినప్పుడే పంచే కొద్దీ పెరుగుతుంటుంది. ఆత్మీయత కానీ, అనురాగం కానీ, విద్యను కానీ ఇతరులకు ఇచ్చే కొద్దీ పెరుగుతుంటుంది.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం చిన్నారుల చేత, ఇంతకుముందంతా గతంలో పెద్ద పెద్ద వాళ్ళ చేత కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు బుడ్డి బుడ్డి పిల్లకాయలు కనిపిస్తున్నారు మీరంతా. వీళ్ళందరూ జిల్లా స్థాయి అక్కడ వెళ్ళి గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ జూనియర్స్ విభాగంలో మీరు ట్రైనింగ్ తెచ్చు.
సంయుక్త నృత్య కళా నిలయం ఆధ్వర్యంలో నాట్యమయూరి అందరికీ చిరపరిచితురాలు ఈరోజు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ మంచి పేరు ప్రఖ్యాతులు ఇస్తున్నటువంటి కుమారి లిఖిత ఆధ్వర్యంలో ఇటీవల నృత్య ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటైనాయి.
రవికాంత్ సార్ నంబరు.
ఈ నేపథ్యంలో మూడు వందల మంది హాజరయ్యారు. వారిలో పదకొండు మందికి ఒక్కొక్కరికి మూడు అవార్డు చొప్పున ఎన్నిక కాబడ్డారు. వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ మూడు అవార్డ్స్ ఎటువంటి అంటే నృత్య శిఖామణి అవార్డు,
నమస్తే, చెప్పు.
నృత్య శిఖామణి అవార్డు ఒకటి, రెండోది జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్, మూడోది international wonder book of record.
Nine eight four
ఈ మూడు రావటం అంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా రావు.
ముందుగా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే ఈనాటి మన ఈ కార్యక్రమానికి వచ్చేసిన పిల్లల పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే పిల్లలందరికీ ఆల్ the best. ఈ మొన్న జరిగినటువంటి నెల్లూరులో సాంప్రదాయ ఒక అకాడమీ నిర్వహించినటువంటి జీనియస్ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి సంబంధించి మన సంయుక్త నృత్య కళా నిలయం నుంచి పదకొండు మంది చిన్నారులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజు దిత్వా తుఫాన్ ఉండడం కారణంగా వాళ్ళ చేతుల మీదుగా మనం ఆ సర్టిఫికేట్లని అందుకోలేకపోయాము. కాబట్టి వాళ్ళు గౌరవంగా మనకి ఇంత దూరం తీసుకొచ్చి ఆ సర్టిఫికేట్ని మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.